దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. చాలామంది అంటే యేసు ప్రభు యొక్క ఔన్నత్యము తెలియని వాళ్ళు, యేసు ప్రభు యొక్క ప్రేమ తెలియని వాళ్ళు, యేసు ప్రభువులో ఉన్న నిత్య జీవము తెలియని వాళ్ళు, యేసు ప్రభు నమ్ముకోవడం వలన జరిగేటువంటి దేవుడిచ్చేటువంటి రక్షణ తెలియని వాళ్ళు, దాన్ని అర్థం చేసుకోని వాళ్ళు క్రైస్తవ విశ్వాసం మీద అనేకమైనటువంటి నిందలు వేస్తూ ఉంటారు. ఏంటంటే వీళ్ళు ఏదో బెనిఫిట్స్ వచ్చినాయి కాబట్టి మతం మార్చుకున్నారని, లేదా ఏదో క్రైస్తవ దేశాలు ఏదో వీళ్ళకి ఏదో సహాయం చేసినాయి కాబట్టి యేసుక్రీస్తు నమ్ముకున్నారని అనుకుంటారు. ఎవరు ఇట్లా అనుకుంటారంటే యేసు ప్రభు ప్రేమని, ఔన్నత్యాన్ని, యేసు ప్రభు యొక్క శిలువ మరణములో ఉన్నటువంటి రక్షణ తెలియనటువంటి వ్యక్తులు. నేను ఒక చిన్న విషయం చెప్తా వినండి. 2023లో అనుకుంటా, నాకు తెలిసి గుర్తుకు సరిగా లేదు. 2023లో ఒక సంఘంలో, హైదరాబాద్లోనే అది, ఒక సంఘంలో ఒక యవనస్తుడు ఉండేవాడు. యవనస్తుడు అనుకోని సందర్భంలో ఆయన ఎంతో దేవుని పనులు చేసేటువంటి యవనస్తుడు సంఘానికి అతుక్కొని జీవించినాడు. ఒకానొక రోజు అనుకోని సంఘటనలో తెల్లవారుజామున వెహికల్ స్పీడ్గా వెళ్ళడంతో ఆయన యాక్సిడెంట్లో చనిపోయినాడు. ఆ యవనస్తుడు ప్రతి క్రిస్మస్కి కూడా దేవుని సన్నిధిలో ఎంతో ఆనందంతో క్రిస్మస్కి కానివ్వండి, క్యారల్స్కి కానివ్వండి, అంటే క్రిస్మస్ ముందు జరిగేటువంటి క్రైస్తవ విశ్వాసంలో క్యారల్స్ అనేవి జరుగుతాయి కదా, వాటిలో ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ శాంతా క్లాస్ డ్రెస్ వేసుకొని అందరినీ ఆనందాన్ని ఇచ్చేటువంటి వ్యక్తి అనమాట, డ్యాన్స్ చేసుకుంటూ. క్రిస్మస్కు ముందు రోజులలో ఆ యవనస్తుడు చనిపోయిండు. చనిపోతే వాళ్ళ తండ్రి ఎంతో దుఃఖంతో ఉన్నాడు. ఒకే ఒక్క కొడుకు, అలాంటి అంటే ఆడపిల్లలు ఉన్నారు కానీ మగపిల్లడు ఒక్కడే ఆయనకి. విశ్వాసంలో ఉన్న కుటుంబం. ఏం చేసినారంటే వాళ్ళ తండ్రి అంత బాధలో కూడా క్రిస్మస్కు ముందు 1-2 నెలల ముందు చనిపోయిండు. 2023లో అనుకుంటా, 23 23లోనే. అయితే వాళ్ళ తండ్రి గారు ఏం చేసినారంటే నా కొడుకు దేవుని సన్నిధిలో ఎంతో ఆనందంతో గెంతులేసేవాడు ప్రతి సంవత్సరం కూడా ఆ శాంతాక్లాస్ డ్రెస్ వేసుకొని. కాబట్టి నా దేవుని కోసం నేను కూడా, నా కొడుకుంటే ఎలా చేసేవాడో నేను అలాగే చేయాలి అని దేవుని కోసం ఆయన అంత దుఃఖంలో కూడా దేవుని కార్యక్రమాలు ఎక్కడ ఆగిపోకూడదని ఆయన తన కుమారుడు ఎట్లయితే అలా గెంతులు వేసేదో ఆ క్యారల్స్లో అలాగే గెంతులు వేసి దేవుని మహిమపరిచినాడు. క్రైస్తవ విశ్వాసం అంటే అది. నిజంగా ఆ వ్యక్తి ఎంత దుఃఖంలో కూడా అంత దేవుని మహిమపరిచినాడు అంటే అది దేవుని క్రైస్తవుల విశ్వాసం. ఎందుకంటే డబ్బులతోటి వచ్చిన కొనుక్కున్న విశ్వాసం కాదు, డబ్బులతో మతం మారిన విశ్వాసం కాదు, ఏదో బెనిఫిట్ల కోసము క్రీస్తుని నమ్ముకున్న విశ్వాసం కాదు క్రైస్తవులది. నిజ దేవుడు యేసు ప్రభు, ఆయన మరణములో ఉన్నటువంటి రక్షణ, ఆయన మరణంలో ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప ప్రపంచానికి ఇచ్చినటువంటి శుభ సంకల్పము ఏదైతే ఉందో రక్షణ మారు మనసు అనేది ఆయన ఈ ప్రపంచానికి ఇచ్చింది క్రైస్తవులు తెలుసుకున్నారు కాబట్టే దేవుని వెంబడిస్తున్నారు. అందుకే వారు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని వదిలిపెట్టట్లే. అదే డబ్బులతో వచ్చిన విశ్వాసం అయితే వదిలిపెట్టిపోయేవాళ్ళు. అదనమాట క్రైస్తవ విశ్వాసము, క్రైస్తవ భక్తి అంటే. ఎందుకు చెప్తున్నంటే ఇదేదో బెనిఫిట్ల కోసం యేసు ప్రభువును వెంబడించే వాళ్ళు కాదు క్రైస్తవులంటే. క్రైస్తవులంటే దేవుని ప్రేమను, దేవుని వాత్సల్యమును, క్రీస్తు యొక్క శిలువ మరణంలో ఉన్నటువంటి గొప్ప ఆ విజయమును తెలుసుకొని వెంబడించేవాళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.